జూబ్లీహిల్స్లో జరగబోయే ఉప ఎన్నికల్లో ఇప్పటికే మూడు పార్టీలలో రెండు పార్టీలు కాంగ్రెస్ పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసి ప్రచారంలో కూడా ముందున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ అభ్యర్థులను ఖరారు చేయలేదు. కానీ నిన్న ఏదైతే సిచ్యువేషన్ జరిగిందో దాంట్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన బొంతు రామ్మోహన్ రావు పేరును ప్రతిపాదించడం, అది కూడా బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అరవింద్ ఎవరైతే ఉన్నారో బొంతు రామ్మోహన్ రావుని నిలబెట్టినట్లయితే బాగుంటుంది అని చెప్పడం కూడా దుమారం రేపుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ అభ్యర్థిని ఖరారు చేయలేదు. కానీ ఎవరైతే ముగ్గురు ఆ జూబ్లీ హిల్స్ లో ముఖ్యంగా ఉన్నారో వాళ్ళ పేర్లను కూడా వాళ్ళ హైకమాండ్ కు ప్రతిపాదించడం జరిగింది. అయితే ఈ రోజు ఏదైతే సాయంత్రం వరకు జరుగుతుందో దాంట్లో కూడా ఆ ముగ్గురి పేర్లలో ఒకరు దీపక్ గారు కావచ్చు, ఇంకొకరు మహిళ ఉన్నారు, ఇంకొకరు ముగ్గురు పేర్లను ప్రతిపాదించడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇంతకుముందు కార్పొరేటర్ గా పనిచేసినటువంటి బొంతు రామ్మోహన్ రావు పేరు వినిపించడం అనేది ఈ ముగ్గురికి కూడా ఎఫెక్ట్ పడుతుందా, వాళ్ళకి అక్కడ టికెట్ ఖరారు అవుతుందా లేదా అనేది చాలా మందిలో అయితే ఒక సందేహం ఏర్పడుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే అక్కడ దీపక్ ఉన్నారో, లంకల దీపక్ గారు అక్కడ బీజేపీ క్యాండిడేట్ గా చాలా ఆదరణ ప్రజలతో కూడా చాలా ఆదరణ పొందిన వ్యక్తిగా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా తనకు టికెట్ వస్తుంది, మహిళగా ఆ పద్మా గారికి వస్తుందని అనుకున్నారు. కానీ ఏదైతే ఇప్పుడు ఈ పేరు వినబడుతుందో దాని మీద కూడా చాలా చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ ఏదైతే ఉందో చాలా విషయాలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరైతే నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చారో అక్కడ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా టికెట్ ని ఆశించారు. కానీ ఆ సందర్భంలో చాలా మందికి టికెట్ రాకపోవడంతో కూడా నిరుత్సాహంతో ఉన్నారని, అలాంటి వారిని తీసుకువచ్చి మన పార్టీలో పెట్టినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఓటు బ్యాంక్ కూడా మన వైపు సగం వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందుకనే దాంట్లో ఉన్నటువంటి అక్కడ అనుభవం ఉన్న వారిని తీసుకువచ్చినట్లయితే మనకు అక్కడ గెలిచే ఛాన్స్ ఉంది కాబట్టి అని వాళ్ళని తీసుకు ప్రతిపాదించడం, ఆ పేరును ప్రతిపాదించడం జరిగిందని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ ఏదైతే ఉందో బయటి వారిని తీసుకొచ్చి అప్పటికప్పుడు కూడా టికెట్ ఇప్పించి వాళ్ళని నించోబెట్టి గెలిచిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏదైతే జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ఉప ఎన్నికలలో తన పార్టీలో ఉన్న వారిని ఏదైతే బీజేపీ పార్టీలో ఎప్పటి నుంచి ఉన్న వారిని టికెట్ వస్తుందా లేదా అనేది అయితే ఒక మిస్టరీగా మారిపోతుంది. అయితే ఇప్పటి వరకు కూడా సాయంత్రం ఈ రోజు సాయంత్రం వరకే జరిగే చర్చలు ఏవైతే ఉన్నాయో దాంట్లో అభ్యర్థిని ఖరారు చేసి రేపు ఆ బీజేపీ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనేది అయితే ఖరారు చేయబోతున్నారు. అయితే ఎవరైతే అరవింద్ ఆ ఈ బొంతు రామ్ రామ్మోహన్ రావు పేరును ప్రతిపాదించారో దాని తర్వాత ఆయన రియాక్ట్ అవ్వడం జరిగింది. నేను ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, నేను బీజేపీ పార్టీ నుంచి టికెట్ను ఆశించట్లేదు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ని ఎన్నుకోవడం జరిగిందో దాని పట్ల మేమంతా కూడా పని చేస్తామని, ఎప్పటికైనా సరే మా గెలుపు కోసం మేము ఎదురు చూస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే ముగ్గురు పేర్లను ఇప్పటి వరకు హైకమాండ్కి పంపించారో బీజేపీ నుంచి, వాళ్ళలో ఒకరిని ఎంపిక చేసే అవకాశం ఉంది కాబట్టి రేపు వీళ్ళ అభ్య బీజేపీ పార్టీ అభ్యర్థిని ఖరారు చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ రెండు పార్టీలు ఏవైతున్నాయో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా ఏదైతే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత సిట్టింగ్ ప్లేసును, ఎమ్మెల్యే ప్లేసును వాళ్ళు ఎలాగైనా దక్కించుకోవాలనేది చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పుడు పాలిస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీళ్ళకు పోటీగా ఉండాలని అక్కడ లోకాలిటీలో ఉన్నటువంటి నవీన్ యాదవ్ని అభ్యర్థిగా ఖరారు చేయడము, అక్కడున్న ప్రజలు కూడా నవీన్ యాదవ్కు అక్కడ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఆదరిస్తారనే నేపథ్యంలోనే నవీన్ యాదవ్ని ఎన్నుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఏదైతే ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు అభ్యర్థులను ఖరారు చేసి ప్రచారంలో కూడా ముందుకు సాగుతుంది. అటు బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే మాగంటి గోపీనాథ్ భార్య సునీత ఉన్నారో సునీతను బరిలో దించడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రచారంలో జోరుగా ముందుకు వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ కూడా ప్రచారంలో జోరుగా ఉన్నారు. కానీ వెనుకబడినటువంటి బీజేపీ ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్తుంది? ఇప్పటి వరకు కూడా ఒక అభ్యర్థిని కూడా ఖరారు చేయలేదు. నిన్న ప్రతిపాదించినటువంటి పేరు ఏదైతే ఉందో కూడా దాని మీద కూడా దుమారం రేగుతుంది. అయితే ఈ ముగ్గురులో ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అభ్యర్థిగా ఖరారు ఎవరైతారనేది రేపటి వరకైతే వాయిదా పడింది. అయితే ఇప్పటి వరకు ఈ ముగ్గురులో ఎవరైతే ఎన్నికల్లో బరిలో దిగుతారనేది ఇప్పటి వరకు ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, అటు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ చర్చలు జరిపిన తర్వాతే ఈ ముగ్గురిట్లా ఎవరిని బరిలోకి దించాలి, ఇప్పటి వరకు కూడా పోటీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఎలా మనం ముందుకు వెళ్ళాలి, ఎవరిని దింపితే అక్కడ మనకు ఆ ఉప ఎన్నికల్లో మనం అక్కడ గెలుపు పొందుతామనేది కూడా వాళ్ళు చర్చలు జరపడం జరుగుతుంది. అయితే రేపు తెలియాల్సి ఉంది ఎవరు బీజేపీ పార్టీ నుంచి ఉప జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బరిలోకి దిగుతారనేది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.